మెప్పాడిలో ఒక మార్చురీలో ఉన్నాం. ఇక్కడ మెప్పాడి ఈ కేంద్రంలో సుమారుగా ఇలాంటి మార్చురీలు ఒక నాలుగైదు ఉన్నాయి. ఇప్పటి వరకు సుమారుగా మూడు వందల పైగా నాలుగు వందల మృతదేహాలు కనిపెట్టారు. వాటిని తీసుకొచ్చి మార్చురీలో ఉంచడం, వారి కుటుంబీకులు వచ్చినప్పుడు గుర్తుపట్టి ఆ మృతదేహాలను వారు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ మార్చురీలో ఎన్నో శరీర భాగాలు ఉన్నాయి. అంటే కాళ్ళు, చేతులు గుర్తుపట్టలేని మృతదేహాలు ఉన్నాయి. వాటిని ఎలా భద్రపరిచారు, వాటిని ఇంకా వారి బంధువుల కొరకు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు, ఒక మృతదేహాన్ని, డెడ్ బాడీని తీసుకుని వెళ్తున్నారు. వారి కుటుంబీకులకు అప్పగించారు. ఇప్పటికి సుమారుగా ఇరవై రెండు మృతదేహాలు ప్రస్తుతం ఉన్నాయి. అంటే వచ్చినవి వచ్చి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోగా ఇంకా ఇరవై ఒక్క మృతదేహాలు ఉన్నాయి. అలాగే శరీర భాగాలు ఉన్నాయి. వారి కుటుంబీకులు ఎవరైనా వచ్చి గుర్తుపట్టి తీసుకువెళ్తారని అధికారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం వారు అందించిన లెక్క మూడు వందల అరవై వరకు మృతదేహాలు అందించారు. అది చనిపోయిన వారి లెక్క కాదు, చనిపోయిన వారు అంతకంటే ఎక్కువ ఉన్నారు. మృత ఈ మార్చురీ లోపలికి వెళ్ళి మీకు ఆ వీడియోస్ చూపించాలనుకున్నాను, కానీ మీరు అందరూ చూసి ఖచ్చితంగా భయపడతారు. ఆ భయంకర ఆ దృశ్యాలు మీరు చూడలేరన్న ఉద్దేశంతో వాటిని నేను మీకు చూపించట్లేదు. బయట నుంచి మాత్రమే నేను చూపిస్తున్నాను.